Welcome to AR entertainment. నేను మీ సఫియా. ఈరోజు మనం భారత్ క్లౌడ్ 24 గురించి తెలుసుకుందాం. ఈరోజు ప్రపంచమంతా కూడా డిజిటలైజేషన్ అయిపోయింది. సో మనం ఏది యూజ్ చేసినా డిజిటల్గా యూజ్ చేస్తున్నాం. ఆన్లైన్ బుకింగ్స్ కానీ ఎవ్రీథింగ్. సో ఇక్కడ డేటా అనేది చాలా important. One person to other person transform అయ్యి అక్కడ డేటా అనేది స్టోర్ అవుతుంది. సో ఎక్కడెక్కడ ఎగ్జిట్ అవుతుంది అంటే, ఈ రోజుల్లో మీరు హోటల్ బుకింగ్స్ కానీ ట్రైన్ టికెట్స్ బుకింగ్స్ కానీ చేయాలి అంటే అక్కడ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మనం యూజ్ చేసే మొబైల్స్ ఫోర్త్ జనరేషన్ అప్పుడు 2 GB per day అవసరం అయ్యేది. నెక్స్ట్ సిక్స్త్ జనరేషన్ అప్పుడు మీరు చూసుకుంటే కనుక 2026 కల్లా 24 GB per day అవసరం అవుతుంది. అండ్ అలాగే సిక్స్త్ జనరేషన్ ఆఫ్ 2030లో చూస్తే 120 GB per day అవసరం అవుతుంది అన్నమాట. డేటా అనేదానికి ఇంత అవసరం అనేది కనిపిస్తుంది. అలాగే మనం యూజ్ చేసే యాప్స్ ఏవైతే ఉన్నాయో టోటల్గా అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చినాయి. అండ్ మన డేటా స్టోర్ అయ్యేది ఒక సర్వర్లో మెయింటైన్ అవుతుంది. సో ఆ క్లౌడ్ సర్వర్స్ అన్నీ కూడా అవుట్ ఆఫ్ కంట్రీలో మెయింటైన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మన డేటా అనేది అవుట్ ఆఫ్ కంట్రీలో వెళ్తుంది కాబట్టి నేషనల్ సెక్యూరిటీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, according to Data Protection Act 2023 ప్రకారం మన డేటా అనేది మన ఇండియాలోనే స్టోర్ అవ్వాలి. సో దానికి అప్రాక్సిమేట్లీ మీరు చూసుకుంటే 2030 కల్లా ఒక 40,000 డేటా సెంటర్స్ అవసరం అనేది ఇండియాలో ఉంది. So it's a very bright future అనేది డేటా సెంటర్స్కి ఉంటుంది. అండ్ మన ఇండియాలో చాలా అవసరం ఉంది డేటా సెంటర్స్కి, ఎందుకంటే మన డేటా అనేది అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళకుండా ప్రొటెక్ట్ మనం చేయాలి కాబట్టి. సో ఇక్కడ ముందుగానే మీరు చూస్తే Reliance open data centers in Chennai. So వీళ్ళు ముందుగానే డేటా సెంటర్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అలాగే Adani Group invest 624 billions. So చూడండి, డేటా సెంటర్స్కి నెక్స్ట్ అంత ఇంపార్టెన్స్ అనేది ఉంది. సో గూగుల్ కూడా అదానీ గ్రూప్ డేటా సెంటర్తో ఇన్వెస్ట్ చేస్తున్నారు. And Tata company invest in data center. So they are planning to invest more.
In data centers agreement sign with Web Works. So ఇక్కడ ముందుగానే చాలామంది కూడా డేటా సెంటర్స్ మీద అవగాహనతో వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఎయిర్టెల్ కూడా 2000 క్రోర్స్ వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. And Uttar Pradesh so fast emergency use data center hub. Next చూస్తే, సో డిమాండ్ని బట్టి మీరు సప్లై అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, 350 data centers up to now ఉన్నాయి. And 50 lakhs data center required in India. So here Cloud24 అంటే భారత్ క్లౌడ్ వెబ్ సర్వీసెస్ ఏం చేస్తుంది అంటే ఆ సర్వర్స్ని వీళ్ళు మెయింటైన్ చేయడం జరుగుతుంది. అంటే ఈ కంపెనీ గురించి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వేరే కంపెనీస్లా కాకుండా, అంటే మనీ కలెక్ట్ చేయడం కాకుండా వీళ్ళు ప్రొడక్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒక సర్వర్ని మన దగ్గర నుంచి తీసుకొని ఆ సర్వర్ని మెయింటైన్ చేస్తూ ప్రతి నెల వీళ్ళు రెంట్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. సో చాలా పక్కా ప్లానింగ్తో, అలాగే వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆ కంపెనీ ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఏంటి అంటే, సో మనం డైలీ యూజ్ చేసేవి మన మొబైల్లో జీమెయిల్, జూమ్ అన్నీ ఉన్నాయి కదా. సో దానికి అది అలాగే ఆ విధంగానే బీమెయిల్ అండ్ బీ కనెక్ట్, నెక్స్ట్ క్లౌడ్ 24 బిజ్లీ ఇవన్నీ వాళ్ళ అవైలబుల్గా ఉంటాయి. ఆ కంపెనీ ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఏంటి అంటే, సో మనం డైలీ యూజ్ చేసేవి మన మొబైల్లో జీమెయిల్, జూమ్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో దానికి అది అలాగే ఆ ప్రొడక్ట్ అండ్ సర్వీసెస్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు బీమెయిల్ అనేది, సో సేమ్ జీమెయిల్ లాగానే వీళ్ళు బీమెయిల్ అనేది తీసుకొచ్చారు. So one person to other person mails అనేవి పంపించుకోవచ్చు. సో ఇక్కడ బీమెయిల్ డాటా బిజ్కి వెళ్తే మీకు ఎవ్రీథింగ్ ఉంటుంది. అండ్ బీ కనెక్ట్, దీంట్లో మీరు మీటింగ్స్ అనేవి కండక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో 150 మెంబర్స్ కండక్ట్ చేసుకోవచ్చు వన్ అవర్కి. సేమ్ జూమ్ లాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తే బిజ్లీ అనేది సమ్ ఆన్లైన్ డెలివరీ యాప్. అంటే మనకి మీరు చూస్తున్నారు Zepto and Blink, it's so same similar. అలాగే గ్రోసరీ 10 మినిట్స్లో మనకి డెలివరీ చేస్తుంది. హెల్త్ అండ్ వెల్నెస్ అంటే టాబ్లెట్స్ అవి కూడా వీళ్ళు డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళు మనం దీంట్లో షాపింగ్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ డైలీ నీడ్స్ కూడా మీకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి మన దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. ఈజీ అండ్ క్విక్ డెలివరీ ఉంటుంది. అలాగే కాస్మెటిక్ ప్రొడక్ట్స్. నెక్స్ట్ దీంట్లో మనం ఎవరినైనా రిఫర్ చేస్తే కనుక వాళ్ళు వర్క్ చేసుకున్నా సరే దాని మీద రిఫరల్ ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే Cloud24 hotels అనేది వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ రూమ్స్, ఎలక్ట్రానిక్స్ అండ్ గ్యాడ్జెట్ వాళ్ళ నెక్స్ట్ హైదరాబాద్ అంటే మెయిన్ సిటీస్లో కూడా వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. So next product and service మీరు చూస్తే ఇక్కడ కో వర్కింగ్ స్పేసెస్ మనకి ఆల్రెడీ తెలుసు. ఏదైనా మనం వర్క్ చేస్తే వర్క్ స్పేస్ని తీసుకొని యూజ్ చేసుకోవాలని అనుకుంటే ఈ స్పేస్ మనం వాడుకోవచ్చు. వీళ్ళు ఆఫర్ చేసే నెక్స్ట్ ప్రొడక్ట్స్ వచ్చి వేడు అంటే మనం యూజ్ చేసే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ సేమ్ అటువంటిదే సేమ్ వీడియో తీసుకొస్తున్నారు. సో ఇది టెస్టింగ్లో ఉంది ప్రస్తుతం. ఈ కంపెనీ మేనేజ్మెంట్ చూస్తే గనక మీరు Vinay Kumar Patel, director of the cloud web services. Next Kunal Mishra, ఈయన సెక్యూరిటీ అనలిస్ట్. సో మనం ఎలా అయితే సైన్ ఇన్ అవుతామో మీకు ఇంటర్ఫేర్ అనేది ఇలా ఇవ్వడం జరుగుతుంది. And next channel partners are ఏజెంట్స్కి documents అనేది ఇవి ఇవ్వడం జరుగుతుంది. సో మెయిన్ ఇక్కడ సర్వర్స్ అని చెప్పాను చూసారా, లెడ్ బ్రాండ్స్ కాపర్. ఇక్కడ మీరు చూడండి, పార్ట్ నెంబర్ అంటే సీరియల్ ఫార్మ్ని బట్టి ఇక్కడ కెపాసిటీని బట్టి మీకు సర్వర్ రేటు వచ్చేసి 33,000 and rent 1040 for 10 years అనేది ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్ రిఫరల్ చూడండి, 10 లెవెల్స్ నుండి మనకు ఇస్తుంది. ఫస్ట్ లెవెల్ 5% ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇన్కమ్ వచ్చి loyalty taking bonus. So team బిజినెస్ని బట్టి మన డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే బోనస్ అనేది డిపెండ్ అవుతుంది. సపోజ్ మన డైరెక్ట్ ఒక 2 మెంబర్స్ ఉన్న వాళ్ళు దగ్గర నుంచి, డైరెక్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి 1 TB అంటే 50% 50% డివైడ్ అవుతుంది. అంటే మన డైరెక్ట్ 10% అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ జనరేషన్ అంటే మన లెవెల్ 45 క్వాలిఫై అయితే మన డౌన్ లైన్ నుంచి 20% ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ విధంగానే జనరేషన్ 4 కూడా తీసుకోవచ్చు. ర్యాంక్ రివార్డ్ చూస్తే కనుక మీరు S1 qualify అవ్వాలి అంటే డైరెక్ట్ బిజినెస్ 5 TB అయ్యి ఉండాలి. అలాగే టీమ్ బిజినెస్ 43 TB ఇక్కడ మీరు చూడొచ్చు. 43 TB అంటే 50% 50% 2 lakhs maintain చేయాలి. S2 చూస్తే direct 10 TB team business 80 TB. Okay, అదే ర్యాంక్ S3 చూస్తే మీకు రాయల్ ఎన్ఫీల్డ్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిఫై అయితే లేదా 1,50,000 క్యాష్ అనేది ఉంటుంది. ఇంకా 1% టోటల్ టర్నోవర్ మీద నుంచి 5 ఇయర్స్ వరకు ఇస్తారు. సో ర్యాంకు S4 చూడండి, 07 టర్నోవర్ మీద 5 ఇయర్స్ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 10 lakhs. Next S5 చూస్తే కనుక మీరు 40 lakhs Audi car qualification ఎలా అవుతాము అంటే మనం డైరెక్ట్ S4 3 members ఉండాలి. సో మెయిన్గా 3 lakhs maintain చేసుకుంటూ వెళ్తే వాళ్ళకి మనం హెల్ప్ చేసుకుంటూ వెళ్తే కనుక ఈజీగా ఈ ర్యాంకు అనేది మనం అచీవ్ అవ్వచ్చు. సో కంపెనీ టర్నోవర్ మీద నుంచి కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్లైడ్లో ఇచ్చిన దాన్ని అంటే స్లైడ్లో ఇచ్చిన దాన్ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు. ర్యాంక్ S7 అయితే ఫార్మ్ హౌస్ రావడం జరుగుతుంది. ఇంకా 010 కంపెనీ టర్నోవర్ మీద నుంచి 5 ఇయర్స్ వరకు ఇస్తారు. సో ఇక్కడ S8 అయితే డైరెక్ట్ మీకు S7 ముగ్గురు ఉండాలి. ఓకే, అన్లిమిటెడ్ లెవెల్స్ అంటే కింద కింద డైరెక్ట్ ఉండక్కర్లేదు. టీంలో కింద కింద ఎక్కడైనా సరే ఇక్కడ 3 మెంబర్స్ మెయింటైన్ ఉన్నా చాలు, మీరు S9 rank qualify అవ్వచ్చు. సో అలాగే ఇక్కడ ర్యాంక్ S9కి 30 crores farmers అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ S10 చూడండి, 50 crores ఎలా క్వాలిఫై అవుతాము అంటే డైరెక్ట్ 3 మెంబర్స్ S9. So